Shubhamastu dot co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా. ఆంధ్రప్రదేశ్ కలల రాజధాని అమరావతి. ఉమ్మడి రాష్ట్రం విడిపోయాక అమరావతి రాజధానిగా పాలన సాగుతోంది. అమరావతిని అద్భుత నగరంగా తీర్చిదిద్దేందుకు సీఎం చంద్రబాబు నేతృత్వంలోని ప్రస్తుత ప్రభుత్వం అహర్నిశలు కృషి చేస్తోంది. రాష్ట్రానికి మధ్యలో ఉన్న ప్రాంతం కావడంతో పాలనా సౌలభ్యం ఉంటుందని భావించి దీనిని రాజధానిగా ఎంచుకున్నారు. కానీ ఇప్పటి అమరావతి రెండు శతాబ్దాల కిందటే ఓ వెలుగు వెలిగింది. raja vasireddy venkatadri naidu పాలనలో అమరావతి రాజధానిగా ఉంది. అప్పుడు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కు దిక్సూచి అమరావతి. వందల గ్రామాలు, వేల మంది సైనికులతో అద్భుత పాలన సాగించారు raja vasireddy venkatadri naidu. తొలుత కృష్ణా జిల్లా చింతపల్లి రాజధానిగా, ఆ తర్వాత అమరావతి కేంద్రంగా ఆయన పాలన సాగింది. వాసిరెడ్డి నాయక రాజులలో ప్రసిద్ధి పొందిన ప్రభువీయన. అమరావతి సంస్థాన పాలకుడు, కవి, పండిత పోషకుడు, మంచి పరిపాలనా దక్షుడు. వందకు పైగా దేవాలయాలను నిర్మించారు వాసిరెడ్డి. పదిహేడు వందల అరవై ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడున జగ్గభూపతి అచ్చమాంబ దంపతులకు జన్మించారు vasireddy venkatadri naidu. వెంకటాద్రి నాయుడు పదిహేడు వందల ఎనభై మూడులో పరిపాలనా బాధ్యతలు చేపట్టారు. ఇతని పాలనలో కృష్ణా జిల్లాలో రెండు వందల నాలుగు గ్రామాలు, గుంటూరు జిల్లాలో మూడు వందల నలభై నాలుగు గ్రామాలు, రాజమండ్రి జిల్లాలో నాలుగు గ్రామాలు, మొత్తం ఐదు వందల యాభై రెండు గ్రామాలుండేవి. అంటే అప్పట్లోనే ఐదు వందల యాభై రెండు గ్రామాలను పాలించిన పెద్ద జమీందారుగా పేరు గడించారు వెంకటాద్రి నాయుడు. కృష్ణా మండలంలోని చింతపల్లి వీరి తొలి రాజధాని. ఇతను నిజాం సుల్తాన్ నుండి మన్నె సుల్తాన్, మన్సబ్దార్ అనే బిరుదులు పొందారు. raja vasireddy venkatadri naidu మహావీరుడే కాదు, మంచి మనసున్న మారాజు కూడా. పదిహేడు వందల తొంభై ఒకటిలో వచ్చిన భయంకర ఉప్పెనలో తీరాంధ్ర గ్రామాలలో వేలాది మంది ప్రజలు మరణించారు. దీంతో పదిహేడు వందల తొంభై రెండులో తీవ్రమైన కరువు వచ్చింది. అయితే అప్పటికే సంవత్సరాలుగా పేరుకుపోయిన పన్నులను మాఫీ చేయడానికి తీవ్రంగా కృషి చేశారు వెంకటాద్రి నాయుడు. ఇందుకోసం బ్రిటిష్ పాలకులను ఒప్పించేందుకు శాయశక్తులా ప్రయత్నించారు. ఇక vasireddy venkatadri naidu బలం రోజురోజుకు పెరుగుతూ ఉండడంతో బ్రిటిష్ వారు ఉలిక్కిపడ్డారు. ఎలాగైనా ఆయనను బలహీనం చెయ్యాలి అని నిర్ణయించారు. అప్పటికే రాజావారి ఆధీనంలో మూడు వేల మంది సైనికులు, మూడు వందల గుర్రాలు, ఎనభై ఏనుగులు, యాభై ఒంటెలు, లెక్కలేనన్ని ఎడ్లబండ్లు ఉండేవి. దీంతో ఏవేవో సాకులు చెప్పి ఆయన బలం తగ్గించడానికి బ్రిటిష్ ప్రభుత్వం ప్రయత్నించింది. దానిలో భాగంగా వెంకటాద్రి నాయుడు సైనికులను నిరాయుధులను చేసింది. దీంతో ఆగ్రహించిన వెంకటాద్రి నాయుడు గుంటూరు మండలంలోని ధరణికోట వద్ద అమరావతి అనే పేరుతో నూతన పట్టణం నిర్మించారు. రాజభవనాలు కట్టించి రాజధానిని పదిహేడు వందల తొంభై ఆరులో చింతపల్లి నుంచి అమరావతికి తరలించారు. ప్రస్తుత రాజధాని నిర్మాణం జరుగుతున్న ప్రాంతం కూడా ఇదే కావడం గమనార్హం. అంటే మన కలల రాజధాని అమరావతి చరిత్ర ఈనాటిది కాదన్నమాట. అమరావతికి సమీపంలో ఉత్తరాన ఉన్న ధరణికోట ఒకప్పటి ఆంధ్ర శాతవాహనుల రాజధాని అయితే, రెండు శతాబ్దాల కిందట అమరావతి కమ్మ జమీందారు raja vasireddy venkatadri naidu ఏలుబడిలో ఓ వెలుగు వెలిగింది. ఇక ప్రస్తుతం ఆంధ్ర ప్రజల కలలను సాకారం చేసేందుకు శరవేగంగా నిర్మాణం చేసుకుంటోంది. సీఎం చంద్రబాబు విజన్తో కొన్ని శతాబ్దాల పాటు నిలిచిపోయే నగరంగా అమరావతి నిర్మాణం చేస్తున్నారు. ఇక raja vasireddy venkatadri naidu చేపట్టిన అమరావతి నిర్మాణం అప్పట్లోనే ఎన్నో ప్రశంసలందుకుంది. పదిహేడు వందల తొంభై ఏడులో అమరావతి పట్టణం దర్శించిన మెకంజీ అనే చరిత్రకారుడు అక్కడి భవనాలను, నగర నిర్మాణాన్ని ఏసియాటిక్ జర్నల్లో అద్భుతంగా పొగిడాడు. ఇక స్వతహాగా కమ్మ జమీందారైన రాజావారు గొప్ప కవి, పండిత పోషకుడు, మంచి పరిపాలనా దక్షుడు. అమరావతి, చేబ్రోలు, చింతపల్లిల్లో ఆయన భవనాలు సంపదతో తొలతూగేవి. పండుగల నాడు పండితులకు, గ్రామ పెద్దల కుటుంబాలకు పట్టు వస్త్రాలు, బంగారు ఆభరణాలు బహూకరించేవారు. నిత్యాన్నదానాలు జరుగుతుండేవి. కృష్ణా డెల్టా ప్రాంతమందు నూట ఎనిమిది దేవాలయాలు కట్టించారు రాజావారు. వీటిలో అమరావతి, చేబ్రోలు, పొన్నూరు, మంగళగిరి ముఖ్యమైనవి. అమరావతిలోని అమరేశ్వర దేవాలయం పునర్నిర్మించి దేవాలయానికి హంగులద్దారు. తొమ్మిది మంది అర్చకులను నియమించి ఒక్కొక్కరికి పన్నెండెకరాల భూమి ఇచ్చారు. పద్దెనిమిది వందల తొమ్మిదిలో మంగళగిరి నరసింహస్వామి దేవాలయానికి పదకొండంతస్తుల గాలిగోపురాన్ని నిర్మించారు. పద్దెనిమిది వందల మూడులో బాపట్లలోని భావన్నారాయణ స్వామి ఆలయానికి భూదానం చేశారు. చేబ్రోలులో చతుర్ముఖాలయం నిర్మించారు. గుంటూరు రామచంద్ర అగ్రహారంలోని మల్లీశ్వర స్వామికి భూదానం చేసినట్లు పలు శాసనాల్లో ఉంది. ఇవన్నీ చూస్తే ఆయనెంతటి దైవభక్తుడో అర్థమవుతుంది. raja vasireddy venkatadri nayudi హయాంలో పిండారీలు, చెంచులు గ్రామాలపై పడి దోచుకునేవారు. అయితే వారిని అరికట్టేందుకు కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకున్నారు రాజావారు. ఆ సమయంలో చాలామంది దారిదోపిడీదారులు సైన్యం చేతిలో చనిపోయారు. దీంతో చలించిపోయిన రాజావారు పాప పరిహారం కోసం తీర్థయాత్రలు చేశారు. ఎన్నో తీర్థాలను, క్షేత్రాలను దర్శించారు. వెళ్లిన చోట్ల అన్నదాన సత్రాలు స్థాపించారు. అరవై ఆరు గ్రామాల్లో బ్రాహ్మణ అగ్రహారాలు ఏర్పాటు చేశారు. ఇవి కాకుండా మరో ముప్పై గ్రామాల్లో నాయుడు చేసిన దానాల గురించి గొప్పగా చెప్పుకుంటారు. రాజావారు అతని తండ్రి జగ్గభూపతి పేరు మీదనే బేతవోలు అనే గ్రామం పేరును జగ్గయ్యపేటగా మార్చారు. తల్లి అచ్చమాంబ పేరుతో అచ్చంపేట గ్రామాన్ని నిర్మించాడు. తన పేరుతో రాజాపేట, నాయుడుపేట నిర్మించారు అని శాసనాలు చెబుతున్నాయి. అద్భుత పాలన సాగించిన raja vasireddy venkatadri naidu తన శేష జీవితం అమరేశ్వరుని పాదాల దగ్గర గడిపారు. పద్దెనిమిది వందల పదిహేడు ఆగస్టు పదిహేడున రాజావారు మరణించారు. వెంకటాద్రి నాయుడు భౌతికంగా లేకపోయినా ఆయన నిర్మించిన ఎన్నో కళాఖండాలు నేటికీ మన ముందు కనబడుతున్నాయి. ఇక అద్భుతంగా రూపుదిద్దుకుంటున్న అమరావతి నగరం కూడా ఆయన నడయాడిన నేలలోనే అందుబాటులోకి రానుంది. సీఎం చంద్రబాబు ముందు చూపుతో భవిష్యత్ ఆంధ్రప్రదేశ్కు బంగారు బాటలు వేయనుంది. ఇక శుభమస్తు సబ్స్క్రైబర్లకు, వీక్షకులకు ఓ విజ్ఞప్తి. raja vasireddy venkatadri naidu గురించి మేం ప్రస్తావించని అంశాలేమైనా ఉంటే మా దృష్టికి తీసుకురండి. వాటిని విశ్లేషించి తర్వాతి ఎపిసోడ్లలో మీకు అందించే ప్రయత్నం చేస్తాం. మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తుంటాం. శుభమస్తు డాట్ కో కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.